హాయ్ ఫ్రెండ్స్, ఇగో మొత్తానికైతే మళ్ళీ ఇంకొక సీట్ డబ్బా అయితే వచ్చింది. ఈ సీట్ డబ్బా అయితే సిల్వర్ గోదాం వాళ్ళు ఇచ్చిర్రట. ఎట్లున్నదో చూద్దామా. ఎమ్మి ఎమ్మగా దీపావళి వస్తే ఇప్పుడు ఏమి ఇచ్చిర్రబ్బా, మేము వచ్చినప్పుడు 18 సంవత్సరాల క్రితం అయితే ఇంకా ఎన్ని గోదాములు ఇద్దరు దుకాణాలు మస్తు ఇద్దరు, ఇంత ఎత్తు డబ్బాలు అయ్యేది అప్పుడు సీట్ డబ్బాలు అయితే. ఇప్పుడు జర కరుబడ్డట్టు ఎవరు ఇత్తలేరు చక్కగా. మొత్తానికైతే ఇది దీపావళి సందర్భంగా సిల్వర్ గోదాం వాళ్ళు ఇచ్చిన వీడియో అనమాట. ఇందులో ఏమేమి పెట్టారో చూద్దామా. ఇక టరడట్టటాయ్ మొత్తానికైతే ఇవన్నీ పెట్టారు. దీని పేర్లు అయితే మొత్తం అయితే నాకు తెలియదు ఇందులో ఏమేమి పేర్లు అనేది, కొన్ని మాత్రమే తెలుసు. ఇది మైసూర్ పాక, మైసూర్ పాక్ కూడా కాదు, ఇదైతే మోతీచూరు, ఇది మోతీచూరు, ఇది పాలకోన.
మోతీచూర్.
ఇవి మొత్తానికైతే ఈ పేర్లు అయితే నాకు క్లియర్గా తెలియదు. ఇవన్నీ పేర్లు అయితే కొన్నే తెలుసు. ఇందులో కూడా కొన్నే ఇష్టము, అన్నీ అయితే ఇష్టం కాదు. ఒకటైతే టేస్ట్ చూస్తా. ఏది చూడాలి ఇప్పుడు? మోతీచూరు తిందామంటే ఇక్కడ కొంతమంది కుళ్ళుకుంటుర్రు, నాకే ఉంచు అనేసి. అందుకని అయితే ఇక వేరేది ఇది ఏందో అంటారు. దీని పేరు ఏంటిది చెప్తలేరు, వాయిస్ వినబడుతుందని. మొత్తానికైతే తింటాన్నా. ఈ స్వీట్ ఇచ్చిన వాళ్ళకు హ్యాపీ దివాలి, అదేవిధంగా చూసేటోళ్ళకు కూడా హ్యాపీ దివాలి, తినే నాకు కూడా హ్యాపీ దివాలి. సూపర్ ఉందబ్బా. మీరు కూడా ఎక్కడన్నా వర్క్ చేసిన కాడ, సిటీలో ఉన్న కాడ ఇట్లా సీట్ డబ్బాలు పంచుతారా లేదా చెప్పుర్రి. మేము అంతకుముందు సిటీకి వచ్చిన కొత్తలో మినిమం ఒక 18 సంవత్సరాల క్రితం అయితే మాకు తెలియదు సీట్ డబ్బాలు ఇస్తారని. కామన్గా షాప్ కాడికి పోయి పాల ప్యాకెట్ కొనుక్కున్నా, కనీసం ఒక 5 రూపాయల షాంపూలు కొనుక్కున్నా కూడా మాకైతే సీట్ డబ్బాలు ఇచ్చేది. అప్పుడే తెలుసు దీపావళికి ఇక్కడ సీట్ డబ్బాలు ఇస్తారని. హైదరాబాద్లో ఉంటే ఇట్లా సీట్ డబ్బాలు దొరుకుతాయి. మీరు కూడా అందరి ఊర్లో ఏమైనా పని లేకపోతే హైదరాబాద్కి రండి, సీట్ డబ్బాల కోసం కాదు, కష్టం చేసుకొని సంపాదించుకొని.